TALRadio Telugu ప్రేక్షకులకి నమస్కారం. తాల్ వ్లాగ్స్కి స్వాగతం. ప్రతి వారం కూడా ఒక ఎన్జిఓ వాళ్ళ ఇంటర్వ్యూ తీసుకొని వాళ్ళ సక్సెస్ స్టోరీని తెలుసుకొని ఇన్స్పైర్ అవుతూ ఉన్నాము. ఈ వారం మనం వచ్చింది రూపాయి ఫౌండేషన్ దగ్గరికి. పేరు వింటేనే చాలా కొత్తగా ఉంది కదా. ఒక రూపాయితో ఏమేం చేయొచ్చు, అసలు ఈ రూపాయి ఫౌండేషన్ ఎలా స్టార్ట్ అయింది, మొదట్లో అమ్మ ఫౌండేషన్గా ఉండి తర్వాత రూపాయి ఫౌండేషన్గా ఎలా కన్వర్ట్ చేశారు, వారు చేస్తున్న సేవలేంటి, వారు ఎక్కడి నుంచి ఇన్స్పైర్ అయ్యారు, ఇవన్నీ కూడా ఆ సంస్థ ఫౌండర్ Anil Kumar గారితో మాట్లాడుకుందాం. నమస్తే సార్, మీ పేరు?
నమస్తే, నా పేరు నాగమల్ల Anil Kumar,
యా, మీ ఫౌండేషన్ పేరండి?
Amma foundation.
యా, సో ముందుగా మీ గురించి చెప్పండి. మీ ప్రాపర్ ఎక్కడ అండ్ మీరు ఏం చేస్తారు?
మా proper old Karimnagar district, Malyal mandal, Medampalli village. మా amma foundation 2007లో స్టార్ట్ చేశాము. అప్పుడు స్టార్టింగ్ ఒక 9 మంది విద్యార్థులతో స్టార్ట్ చేశాం. 2007 సంవత్సరం ఫిబ్రవరి 12వ తారీఖు.
ఓకే, ఎక్కడ?
కానీ హైదరాబాద్, కరీంనగర్.
మెయిన్ మోటో ఏంటి?
మా మెయిన్ మోటో ఏంటంటే అమ్మ గర్భం నుంచి కాల గర్భం వరకు సేవా కార్యక్రమాలు.
వావ్.
ఇప్పటి వరకు అనాథలకు, వికలాంగులకు, పేదవాళ్లకు amma foundation ద్వారా 108 పెళ్ళిళ్ళు కంప్లీట్ చేశాం. ఒకసారి 2015లో 1111 మందికి సామూహిక సీమంత మహోత్సవాలు, 2020 సంవత్సరంలో 2020 మందికి సామూహిక సీమంత మహోత్సవాలు కులం, మతం, ప్రాంతాలకు అతీతంగా
ఓకే. ఓకే.
నిర్వహించాము. ఒకసారి సామూహిక నామకరణ మహోత్సవం 111 ఉయ్యాలలు వేసి 111 మందికి ఉయ్యాలలు పంపిణీ, ఆయన ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఇస్తాం, అలాగే డ్రెస్సులు అన్నీ ఇచ్చేసి 111 మందికి సామూహిక నామకరణ మహోత్సవాలు జరిపాము.
Wow. ఓకే. సో ఇలా బాగుంది మీ కాన్సెప్ట్. అంటే పుట్టినప్పటి నుంచి గిట్టే వరకు
మనిషి పుట్టి నుంచి చచ్చేవారు ఏదైనా
సీమంతాలు, పెళ్ళిళ్ళు.
అక్షరాభ్యాసం, నామకరణం, షష్ఠి పూర్తి, ప్రతి ఒక్కటి కార్యక్రమం మనిషి పుట్టి నుంచి చచ్చే వరకు ఏ కార్యక్రమం అయినా చేస్తాం.
ఓకే. ఓకే. స్పెషల్గా పేదవాళ్ళకి ఇవన్నీ చేసుకోవాలని ఉంటే చేసుకోలేకపోతారు. సో అలాంటి వాళ్ళకి మీకు మీ ఫౌండేషన్ పెద్ద వరం అని చెప్పుకోవాలి.
అది ఎవరైనా వచ్చి మమ్మల్ని సంప్రదిస్తే పెళ్ళిళ్ళు కుదుర్చుకొని మేము పెళ్లి ఖర్చులని భరించి మేము పెళ్ళి చేసి ఇస్తాం వాళ్ళకి.
ఓకే. ఇంకా వీటితో పాటు ఎలాంటి పిల్లలకి చేయడం కానీ?
పిల్లలకు మా దగ్గర KG to PG వరకు విద్య, అంటే వాళ్ళు ఎవరైనా రాని పేదవాళ్లకు మేము ఫ్రీ ఫుడ్, అకామిడేషన్, ఎడ్యుకేషన్ అంతా మేము ఇస్తాం.
సో ఇప్పటి వరకు 2007 నుంచి ఎంతమంది పిల్లలకి చేసి ఉంటారు అలా?
దాదాపు ఒక 150 నుంచి 200 మంది చదువుకొని వెళ్ళారు, ఆల్రెడీ జాబులు చేస్తున్నారు.
Great, great, great.
Already అన్ని రంగాలలో ఉన్నారు. అంటే రైల్వే డిపార్ట్మెంటు, పోస్టల్ డిపార్ట్మెంట్ అన్నిట్లలో మా స్టూడెంట్స్ ఇప్పుడు సిటీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అన్ని విభాగాలలో ఉన్నారు.
సో మీ దగ్గర అన్నదానానికి ఎలాంటి కాన్సెప్ట్ ఉన్నాయండి?
అంటే పేదవాళ్ళ కోసం, కొంతమంది బ్యాచిలర్ స్టూడెంట్ కోసం మేము రూపాయికే చపాతి అందజేస్తున్నాం. అది మా ఆశ్రమం మీద కౌంటర్ ఉంటుంది. Daily evening 6 to 9 daily counter ఉంటుంది.
daily ఎన్ని ఇయర్స్గా చేస్తున్నారు?
1 ఇయర్ నుంచి చేస్తున్నాం.
1 ఇయర్ నుంచి. ఓకే. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అవి తెలిసినలో?
అది తెలుసునారులో మాది రామ్ సేవా సమితి ట్రస్ట్ ద్వారా మా ఫ్రెండ్స్ అందరం కూడి డైలీ 100 మందికి బ్రేక్ఫాస్ట్ ఉదయం 7 నుంచి 7:30 వరకు ఇచ్చేస్తాం. ఈ రోజు వరకు 530 రోజు అది కంటిన్యూ అవుతుంది.
Okay, super. So అలాగే మీ ఈ 1 రూపీ కాన్సెప్ట్ అనేది చాలా స్పెషల్గా ఉంది. సో ఈ 1 రూపీ కాన్సెప్ట్తో మీరు ఏమేం చేశారు అండ్ ఇది రూపాయి ఫౌండేషన్ దాకా ఎలా వచ్చింది, ఆ ఛాలెంజ్ ఏంటి?
అంటే ఏదైనా ఒక రూపాయికి చేయాలని 2024 జనవరి 1వ తారీఖు నాడు రిజిస్ట్రేషన్ చేశాను. ఒక్క రూపాయికే పేద ప్రజలు ఎవరైనా వచ్చి ఒక రూపాయి ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మేము వాళ్ళ కార్యక్రమం చేయాలని నా ఉద్దేశం. అది కాకుండా డోనర్స్ను కూడా మేము ఒకే రూపాయి అడుగుతున్నాం.
ఓకే.
మార్చిలో ఒక ఫస్ట్ పెళ్లి చేసాం. ఒక 55,000 మందితో 55,000 రూపాయలు జీపే ఫోన్పే ద్వారా చేయించి మేము పెళ్లి చేసాం.
ఓన్లీ సింగిల్ రూపాయి. వావ్.
అదొక రికార్డు. అంటే ఒక్కొక్క రూపాయి, ఒక రూపాయి, రూపాయి కన్నా ఎక్కువ వద్దు, రూపాయి ముద్దు,
రూపాయి. సో మీరు డోనర్స్ దగ్గర నుంచి కూడా రూపాయి తీసుకొని ఇవన్నీ కార్యక్రమాలు చేయడానికి స్పెషల్గా మీరు amma foundation 2007లో స్టార్ట్ చేశారు కదా.
అట్లా అలా రూపాయి.
సో ఒక ఫౌండేషన్ స్టార్ట్ చేయాలి అంటే మీకు ఏదో ఒక మోటివేషన్ రావాలి. ఎలాంటి టైంలో అంటే మిమ్మల్ని ఒక ఫౌండేషన్ పెట్టడానికి మోటివేట్ చేసిన థింగ్స్ ఏంటి?
యాక్చువల్గా నా business screen printing.
Okay.
Screen printing నేను కామినేని హాస్పిటల్ వర్క్ చేస్తుంటే ఎల్బీ నగర్. అయితే చేసేటప్పుడు మలక్పేట నుంచి ఒక అడ్వకేట్ విజిటింగ్ కార్డు ఆర్డర్ చేయడానికి వచ్చాడు.
ఓకే.
వస్తే ఆయన విజిటింగ్ కార్డు ప్రింట్ చేసుకొని ఆయన ఇంటికి వెళ్ళాను. వెళ్తే అక్కడికి ఒక అనాథ విద్యార్థి డొనేషన్కి వచ్చాడు అడ్వకేట్ దగ్గరికి. సార్, కాలేజీలో ఫ్రీ సీట్ ఇచ్చారు కానీ ఎగ్జామ్ ఫీ లేక ఇయర్ వేస్ట్ అవుతుంది, 190 రూపీస్ పే చేయాలని వచ్చింది అక్కడికి.
ఓకే.
అప్పుడు అడ్వకేట్ నాకు అప్ప చెప్పిండు ఆ కేసు. Anil Kumar ఒక మంచి పని చేయి జీవితంలో, ఈ పని చేయంటే నా డబ్బులు లేవు సార్, నేనే చిన్నగా చేసుకొని బతికేటోని, మీరు ఇవ్వండి అని అన్న. లేదు ఒక మంచి పని చేయి జీవితంలో అంటే నేను అప్పుడు ఆ విద్యార్థి 190 రూపీస్ పే చేశాను కాలేజీకి పోయి.
ఓకే.
అప్పుడు నాకు ఒక ఐడియా వచ్చింది, అంటే ఇలాంటి పేదవాళ్ళను మనం కొంతమంది చేరదీసి చదివిపిస్తాం అంటే ఒక 190 రూపాయలకి ఒక సంవత్సరం వృధా అవుతుందని ఇలాంటి వాళ్ళని కొంతమంది చేయాలని చేస్తున్నాం. అప్పంచలు ఇప్పటివరకు కంటిన్యూగా నడుస్తుంది.
ఆ సిచ్యువేషన్ నుంచి ఫౌండేషన్ పెట్టాలనుకున్నారు. సో ఫౌండేషన్ పెట్టిన స్టార్టింగ్లో మీ ఫ్యామిలీ సపోర్ట్ కానీ, జనాల సపోర్ట్ కానీ, రెస్పాన్స్ ఎలా ఉండింది?
మా ఇంట్లో వాడే వస్తువులు అవన్నీ ఇచ్చి మేము ఒక 2-3 ఇయర్స్ చాలా కష్టంగా నడిపినాం. అంటే అప్పులు చేసి కూడా, అంటే పెట్టింది తీసేయద్దు, మధ్యలో తీసేస్తే వాల్యూ పోతుంది, దీన్ని ఎట్లన్నా కష్టపడి నడపాలని అప్పైనా కూడా నడిపినాం.
అవును. ఓకే.
స్టార్టింగ్ వాళ్ళ దగ్గరికి పోలే, కొంతమంది పోతే తిడతారు, ఇస్తారు, ఇవ్వరు, నువ్వెందుకు ఎట్టినావు పోయి లేదంటాడు. ఇవన్నీ బాధలని మేము పోకుండా కొంచెం కష్టపడి నడిపినాం. అప్పుడు ఇప్పుడు ఏంటంటే ఈ ఫేస్బుక్, వాట్సాప్, యూట్యూబ్ ఇవన్నీ వచ్చినాయి కాబట్టి కమ్యూనికేషన్ ఈజీ అయిపోయింది.
ఓకే.
వాళ్ళు కూడా ఇప్పుడు మమ్మల్ని వెతుక్కొని వస్తున్నారు.
వావ్!
ఇప్పుడు వెబ్సైట్లో చూసి ఆర్ఫనేజ్ హోమ్స్ ఎక్కడని కొట్టి వాళ్ళు వచ్చే రోజులు ఇప్పుడు వచ్చినాయి.
అవునవును.
ఇంతకుముందు మేము తిరిగేది, ఇప్పుడు వాళ్ళే అడుగుతున్నారు ఎక్కడున్నాయి, ఏం కథ, ఏం కావాలని.
ఎగ్జాక్ట్‌లీ. ఎవరైనా డొనేట్ చేసేటప్పుడు మనం రూపాయి ఇస్తున్నాం అంటే దాని వాల్యూ ఏంటని సెర్చ్ చేస్తారు ఖచ్చితంగా.
అంటే వాళ్ళు అన్నీ ఒక రూపాయి ఇస్తే ఒక 100 క్వశ్చన్లు ఇస్తారు, ఎవరైనా ఊరికి ఇవ్వరు.
ఎగ్జాక్ట్‌లీ. అవును.
అందుకోసం అవన్నిటికీ సమాధానం చెప్పాలి. చాలా కష్టంగా ఉంటుంది, కొంచెం ఈజీగా ఏం కాదు ఈ వర్క్.
ఓకే.
మళ్ళీ ఫ్రీ హెల్త్ క్యాంప్స్ పెడతాం, మెడిసిన్స్ ఇస్తాం స్లమ్ ఏరియాస్లలో.
ఓకే.
ఇక్కడ కూడా వీక్లీ వన్స్ హెల్త్ క్యాంప్ నడుస్తుంది.
మీ ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉండేది మరి స్టార్టింగ్‌లో గాని?
మా ఫ్యామిలీ సపోర్ట్ 100%. ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలంటారు, ఇంట్లో గెలవనప్పుడు బయట గెలవలేము. 100% మా ఫ్యామిలీ సపోర్ట్ 100%.
100% మొదటి నుంచి ఉంది కాబట్టి ఇంత సక్సెస్‌ఫుల్‌గా.
మొదటి నుంచి ఫస్ట్ నుంచి కూడా 100% సపోర్ట్ చేస్తుంది.
ఓకే.
ఏ కార్యక్రమం చేసినా మా ఎంబడి ఉంటుంది. ప్రతి పెళ్ళిళ్ళు చేసినా ఏది చేసినా అన్నీ ఆమెను చూసుకుంటుంది. పెళ్ళి కాడ మొత్తం ఆ సాంప్రదాయ పెళ్ళి చేయడం, ఐటమ్స్ అవన్నీ ఆమెనే చూసుకుంటుంది.
స్టార్టింగ్‌లో స్ట్రగుల్స్ కదా! సో మీరు ఎలాంటి ఈవెంట్లు అంటే దేంట్లో ఫస్ట్ బాగా సక్సెస్ అయ్యి బాగా పాపులర్ అయింది? ఎప్పుడు ఏ ఇయర్ నుంచి మంచిగా స్టార్ట్ అయింది?
అంటే ఏ ఇయర్ అంటే ఒక 2016-17 నుంచి కొంచెం బాగా నడుస్తుంది. అంటే ఈవెంట్స్ బాగా చేసి హెల్త్ క్యాంప్స్ కానీ, పెళ్ళిళ్ళు కానీ, సీమంతాలు, నామకరణం, అప్పుడు అన్ని పేపర్లో రావడం, న్యూస్ చాలా హైలైట్ అయిపోయింది.
యాహ్! స్పెషల్‌గా amma foundation అంటే ఈ సామూహిక సీమంతాలు, పెళ్ళిళ్ళు.
సామూహిక ప్రతి ఏ ప్రాబ్లం ఉన్నా అందరూ మాకు ఫోన్ చేస్తుంటారు. ఎవరికి ఏది ఉన్నా ఫోన్ చేస్తే మేము సాల్వ్ చేస్తాం. అప్పుడప్పుడు గుడిసెలు కాలిపోతాయి అనుకో, ఫోన్ చేస్తే మేము ఐటమ్స్ అన్నీ తీసుకుపోయిస్తాం. ఓల్డ్ ఐటమ్స్ అన్నీ కలెక్ట్ చేసి పెడతాను నేను.
ఓకే.
అన్నీ చేసి పెట్టి కాలంగానే మేము తీసుకుపోయి ఇచ్చేస్తుంటాం. వాళ్ళకి భోజనాలు కూడా అరేంజ్ చేస్తాం.
ఈ 1 రూపీ కాన్సెప్ట్ అనేది ఒకటి తీసుకొచ్చారు కదా! సో ఆ థాట్ ఎలా వచ్చింది మీకు అసలు ఈ 1 రూపీ కాన్సెప్ట్ అనే థాట్?
అంటే ఆల్రెడీ మేము రూపాయికి వైద్య పరీక్ష, రూపాయికే పెన్ను, రూపాయికే బుక్ ఇవ్వాలని నా కోరిక గవర్నమెంట్ స్కూళ్ళల్లో.
ఆహా!
ఈ amma foundation పెట్టి రూపాయికి ఇవ్వడం బాగాలేదు, rupai foundation రిజిస్టర్ చేసి రూపాయికి ఇవ్వాలని చెప్పి ఈ సంవత్సరం rupai foundation పెట్టిన.
rupai foundation రిజిస్టర్ చేశారు.
దానికి కూడా ఒకటే నెంబర్ తీసుకున్నాం. మా రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా ఒకటే ఉంటుంది.
హుహు.
న్యూ ఇయర్లో ఫస్ట్ రిజిస్ట్రేషన్ నాదే మా సబ్ రిజిస్టర్ ఆఫీస్లో.
ఓకే.
ఒకటి కావాలని రిక్వెస్ట్ చేసి తీసుకున్నాను.
1వ తారీఖు ఒక రూపాయి ఫౌండేషన్.
ఒక రూపాయి ఉండాలి, ఒకటే నెంబర్ రిజిస్ట్రేషన్ అని.
వావ్! సూపర్.
ఆ సబ్ రిజిస్టర్ కూడా మంచి సారు ఒప్పుకొని మాకు ఒకటే నెంబర్ ఇచ్చాడు.
అదే రోజు ఎక్కింది.
అదే రోజు బీటెక్ ఫస్ట్ రిజిస్ట్రేషన్ మాదేనని.
ఆహా! ఆయనది కూడా ఫస్ట్ రిజిస్ట్రేషన్. యాహ్!
అందుకోసం అది సక్సెస్గా నడుస్తుంది. అదేం ఏదైనా రూపాయి, రూపాయికి చపాతి ఏదైనా.
యాహ్! సో, ఇప్పటి వరకు మరి మీకు ఇంకా పెద్ద పెద్ద డోనర్స్ ఎవరైనా అంటే మీకు సపోర్ట్ చేసేవాళ్ళు?
అంటే మేము సీమంతాలు చేసినప్పుడు ప్రతిసారి ఆర్ఎస్ బ్రదర్స్ ఎండి రాజమౌళి గారు సపోర్ట్ చేస్తాడు.
హుహు.
1111 మంది సారీస్ ఆయన ఇచ్చాడు. 2020 మందికి సారీస్ ఆయన ఇచ్చాడు. 111 నామకరణాలకు ఉయ్యాలలు కూడా అతనే కొనిచ్చాడు.
Wow!
డ్రెస్సులు కూడా ఇచ్చాడు అమ్మాయిలకు, వాళ్ళ తల్లులకు కూడా.
వావ్!
ప్రతిసారి మాకు ఆర్ఎస్ బ్రదర్స్ ఎండి రాజమౌళి గారే సపోర్ట్ చేస్తాడు పెద్ద పెద్ద ఈవెంట్లు పెట్టినప్పుడు.
ఓకే.
చిన్న చిన్న అంటే మేము లోకల్గా చూసుకుంటాం.
ఓకే. సో, ఇలా ఒక పెద్దవాళ్ళ దగ్గర నుంచి నమ్మకం తెచ్చుకోవాలంటే మన దగ్గర ఏముండాలి? ఒక ఫౌండేషన్‌గా?
అంటే మన నీతి నిజాయితీగా కరెక్ట్ చేస్తే ఎవరైనా నమ్ముతారు. మనం ఫ్రాడింగ్ చేస్తే రారు. మేము ఏంటంటే డోనర్స్ వాళ్ళ చేతుల మీదనే చేస్తాం.
హ్మ్.
ఇప్పుడు ఆర్ఎస్ బ్రదర్స్ ఎండి ఉన్నాడు, మీరే వచ్చి మీరు ఇవ్వండి అన్నాం. ఆయన వచ్చి మా ప్రతి ప్రోగ్రాం అటెండ్ చేసి ఆయన చేతుల మీదుగానే ఇప్పిస్తుంటాడు.
వావ్!
కాబట్టి సక్సెస్. మళ్ళీ ఒకసారి అడుగు తీస్తాడు.
మా టాల్ రేడియోలో కూడా స్ప్రెడ్ కైండ్‌నెస్ అని అంటాము. సో, మానవత్వం దాని గురించి మీరు ఒక మాట చెప్పాలి అంటే ఏం చెప్తారు?
అమ్మ జన్మనిస్తే అక్షరం పునర్జన్మనిస్తుంది.
ఎగ్జాక్ట్‌లీ.
ఇప్పుడు రూపాయి ఏంటంటే దాచిన రూపాయి నిన్ను ధనవంతుని చేస్తే, దానం చేసిన రూపాయి నిన్ను ధర్మాత్ముడిగా మారుస్తుంది. ఒక్క రూపాయితో ఇద్దరిని ఏకం చేసి 3 ముళ్ళు వేయించి 7 అడుగులు నడిపిస్తాం ఒక్క రూపాయితో.
Wow!
మీరు ఇచ్చే ఒక్క రూపాయి విరాళంతో ఒక చపాతి ఒక పిల్లోనికి ఇవ్వగలను, ఆకలి తీర్చగలను.
హ్మ్. Wow!
ఏదైనా రూపాయికి చేయగలను. రూపాయికే పెళ్ళి, రూపాయికే సీమంతం, రూపాయికే నామకరణం, రూపాయికే అక్షరాభ్యాసం, రూపాయికే షష్ఠి పూర్తి, ఇట్లా అన్ని కార్యక్రమాలు రూపాయికే చేయాలి.
Great. Yeah!
ఈజీగా ఉంటుంది. వాళ్ళు రూపాయి ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మేము అన్ని కార్యక్రమాలు చేస్తాం.
గ్రేట్. గ్రేట్ అండి. బాగుంది. మంచి కాన్సెప్ట్. అంటే ఒక రూపాయికి ఇన్ని చేయొచ్చా అని ఇప్పుడు తెలుస్తుంది నాకు.
అంటే రూపాయి ఛాలెంజ్ ఎందుకు తీసుకున్నాం అంటే, ఇప్పుడు బిచ్చగాడికి ఇచ్చిన రూపాయి ఇస్తే కిందికి వెళ్ళి మీ దాకా చూస్తాడు, రూపాయితో ఏమవుతుంది అంటారు.
అవును.
ఎందుకు కాదు, మేము సాధించి చూస్తాం. రూపాయి ఛాలెంజ్ అని పెట్టి రూపాయితో అన్ని కార్యక్రమాలు చేయాలని నా కోరిక.
నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్తే, నా పేరు అరుణ.
సో ఫస్ట్ సారి ఈ ఫౌండేషన్ గురించి చెప్పినప్పుడు మీరు ఎలా రియాక్ట్ అయ్యారు అండ్ మీరు ఎలాంటి సపోర్ట్ ఇస్తారు?
మనమే ప్రింటింగ్ చేసుకొని నడిపిస్తున్నాం, మళ్ళీ ఇది ఎందుకు పెట్టావు అని అడిగాను. అడిగితే ఒక అనాథ విద్యార్థి అడ్వకేట్ విజిటింగ్ కార్డు ఇచ్చడానికి పోతే ఇట్లా అడిగాడు. అడిగితే ఇట్లా పెడుతుంటే మనం కూడా ఒక పేద విద్యార్థులను మనం చేద్దామని ఒక ఆలోచన వచ్చింది తనకి. వస్తుంది పెట్టాడు. ఇక పెట్టినప్పుడు ఇంకేం చేస్తాడంటే వాళ్ళు సేవా కార్యక్రమం చేస్తాను ముందు అడిగేశారు. చేసినప్పుడు తను బయట వెళ్తుంటారు, చేస్తానప్పుడు మనం కూడా అడ్డొస్తే బాగోదు, సరే తన భాగం కూడా మనం కూడా చేద్దామని నాకు ఆలోచన కొద్దీ తనతో పాటు నేను సేవా కార్యక్రమం నేను కూడా చేస్తాను.
మీకు ఎలాంటి సంతృప్తి ఉంటుంది ఇంట్లో ఇన్ని సేవా కార్యక్రమాలు చేసినప్పుడు?
ఎంత మనం చేస్తా అని ఒకటి ఆలోచనప్పుడు ఎంత కష్టమైనా కూడా మన ఇష్టం కొద్ది చేస్తున్నాం కాబట్టి మన కష్టం అనిపించదు.
నీ పేరేంటి?
రాఘవేంద్ర.
ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు?
నాగర్ కర్నూలు డిస్టిక్, మహాసముద్రం విలేజ్, మండల్ పెద్దకొత్తపల్లి.
ఓకే, ఎన్ని సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి?
2 సంవత్సరాలైంది.
ఇప్పుడు ఏ క్లాస్ చదువుతున్నావు?
7th.
Sir వాళ్ళు ఎలా చూసుకుంటారు?
బాగా చూసుకుంటున్నాను.
ఓకే, మరి బాగా చదువుకున్నాక ఏమవుతావు?
సాఫ్ట్వేర్
సాఫ్ట్వేర్ అవుతావా? ఓకే, అందరికీ హెల్ప్ చేయాలి నువ్వు కూడా మళ్ళీ.
చేస్తాను.
నీ పేరేంటి?
శివ అన్న.
ఎక్కడి నుంచి వచ్చినావు నువ్వు?
నల్గొండ డిస్ట్రిక్ట్ మల్లపల్లి నుంచి వచ్చాను.
మల్లెపల్లి నుంచి. ఎన్ని ఇయర్స్ అవుతుంది ఇక్కడికి వచ్చి?
నేను 2 ఇయర్స్ అవుతుంది.
ఎలాంటి పరిస్థితుల్లో వచ్చినావు ఇక్కడికి?
పూర్ ఫ్యామిలీ అన్న మాది, చదివించలేకపోతుంటే.
ఇప్పుడు ఏ క్లాస్ చదువుతున్నావు నాన్న?
ఇప్పుడు 8th class.
So next నువ్వేం కావాలనుకుంటున్నావు?
సాఫ్ట్వేర్.
సాఫ్ట్వేర్ అవుతావా?
అవును
సో సాఫ్ట్వేర్ అయ్యాక నువ్వు కూడా అనిల్ సార్ లాగా అందరికి హెల్ప్ చేయాలి.
అవును.
నీ పేరేంటి?
నరేంద్ర అన్న.
ఇక్కడ ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నావు?
6 ఇయర్స్ నుంచి ఉంటున్నాను.
ఏ క్లాస్ ఇప్పుడు నువ్వు?
ఇప్పుడు 8th class అన్న.
ఎలాంటి సిచ్యువేషన్లో ఇక్కడికి వచ్చావు? ఎక్కడి నుంచి వచ్చావు?
గుర్రంపూడి మండల్, నల్గొండ డిస్టిక్, తేనెపల్లి ఊరన్న.
ఓకే,
అంటే ఇక్కడికి ఇంట్లో సమస్యల వల్ల, ఆర్థిక అట్లా వచ్చి.
సమస్యలు. ఓకే, ఇక్కడ ఎలా ఉంటుంది అకామిడేషన్? అనిల్ సార్ వాళ్ళు ఎలా చూసుకుంటారు?
అంటే సార్ మేడం మంచిగా చూసుకుంటారు, ఫుడ్ కూడా మంచిగా పెడతారు, మంచిగా చూసుకుంటారు.
ఇంటి దగ్గర ఉన్నట్టు ఉంటుందా?
ఇంట్లో కంటే కొంచెం మంచిగా ఉంటుంది.
ఇంట్లో కంటే మంచిగా ఉంటుందా? గుడ్. చూసారు కదా అనిల్ కుమార్ గారి ఇన్స్పైరింగ్ స్టోరీ. ఒక్క రూపాయితో ఇన్ని రకాల సేవలు చేయొచ్చు అని నిరూపించి ఇన్ని రకాల సేవలు చేస్తూ అందరికీ ఇన్స్పిరేషన్గా నిలుస్తున్నారు. వచ్చే వారం మరొక ఎన్జిఓ ఇంటర్వ్యూతో మళ్ళీ కలుసుకుందాం. Please subscribe to TALRadio Telugu.